హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది కదా. అత్తయ్య, అసలు ఈ ఇంట్లో నాకు విలువే లేకుండా పోతుంది అని అంటుంది అనామిక. ఏమైంది, ఎవరు నిన్ను ఏమన్నారు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు కళ్యాణ్కి పెళ్ళయింది, నేను వైఫ్గా వచ్చాను. అలాంటప్పుడు కళ్యాణ్ ఇంకా చిన్న పిల్లవాడిలా తన డబ్బులు ఆ కావ్యక్క దగ్గర దాచుకోవడం ఏంటత్తయ్యా అని అడుగుతుంది అనామిక. ఇంకా ధాన్యలక్ష్మి అనామిక వైపు చూస్తూ ఉంటుంది. ఏదో కళ్యాణ్ని షాపింగ్కి వెళ్దామని అడిగాను, ఉండు క్రెడిట్ కార్డ్స్ తెచ్చుకుంటాను, మా వదిన దగ్గర పెట్టాను అంటున్నాడు. ఏంటత్తయ్యా ఏంటిది, ఈ ఇంట్లో కనీసం మాకు డబ్బులు ఖర్చు పెట్టుకునేంత స్వేచ్ఛ కూడా లేదా అని అడుగుతుంది అనామిక. అనామిక, ఒకప్పుడంటే వాడికి పెళ్ళవ్వలేదు కాబట్టి వాడు ఎక్కడ డబ్బు ఖర్చు చేసేస్తాడోనని అక్కే అలాంటి నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు వాడికి పెళ్ళయింది, నువ్వు తోడుగా వచ్చావు, నీకు డబ్బులు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదనేది బాగా తెలుసు. అలాంటప్పుడు క్రెడిట్ కార్డ్స్ నీ దగ్గరే కదా ఉండాలి. ఈ విషయాన్ని నేను కావ్యని అడుగుతాను అని కావ్య దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది ధాన్యలక్ష్మి. రాజ్ అలా ఇంక రెడీ అయి కిందకి వస్తాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు పిన్ని అని అడుగుతాడు. మీ భార్య ఎక్కడా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. తను వాళ్ళ బావ వస్తున్నాడని ఎయిర్పోర్ట్కి వెళ్ళింది పిన్ని, చెప్పండి ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు రాజ్. ఏం లేదులే, ఎవరి ప్రాబ్లం ఎవరికి చెప్తే ఎవరు వింటారు, అనామిక నేను తర్వాత మాట్లాడతాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అదంతా ఇంకా దూరం నుంచి చూస్తున్న అపర్ణ రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, ఈ మధ్య మీ పిన్నికి ఎవరితో ఎలా మాట్లాడాలో అర్థం కావటం లేదులే, నువ్విదేమి మనసులో పెట్టుకోవద్దు, హ్యాపీగా వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళు నాన్న అని అంటారు అపర్ణ. ఓకే మమ్మీ వెళ్ళొస్తాను అని రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. రాజ్ అటు ఇటు తిరుగుతూ కావ్య ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ గురించి అసలు ఆ బావ ఎవడు, ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వస్తున్నాడు, అసలు ఏంటి ఆ కళావతి ఏంటంత సిగ్గుపడిపోతుంది అని జెలస్గా ఫీల్ అవుతాడు. లేదు ఛీ, నేనేంటి ఇంత జెలస్గా ఫీల్ అవుతున్నాను, వెంటనే నా మైండ్ డైవర్ట్ అవ్వాలి, శ్వేత శ్వేతే కరెక్ట్ అని శ్వేతకి కాల్ చేస్తాడు రాజ్. హలో శ్వేత, నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రా అని అంటాడు. ఇంకా శ్వేత రాజ్ ఆఫీస్కి వెళ్తుంది. ఏంటి రాజ్ అంత త్వరగా రమ్మన్నావు అని అడుగుతుంది శ్వేత. ఏం లేదు, ఊరికే రమ్మన్నాను. ఆ కళావతి ఉంది కదా, వాళ్ళ బావంట ఎయిర్పోర్ట్కి వెళ్ళింది రిసీవ్ చేసుకోవడానికి, యుఎస్ నుండి వస్తున్నాడంట అని అంటాడు రాజ్. ఓ అవునా, అందులో ఏముంది, నువ్వెందుకు అంతలా జెలస్ ఫీల్ అవుతున్నావు అని అడుగుతుంది శ్వేత. చిచ్చి, నేనెందుకు జెలస్గా ఫీల్ అవుతాను, అయినా బావొస్తే నాకేంటి, జావొస్తే నాకేంటి, ఎవరొస్తే నాకేంటి, వాణ్ణి ఆఫీస్కే తీసుకువస్తుందంట, చూస్తా ఎలా ఉంటాడో, ఎవరొచ్చినా నాకేంటి, అసలు నాకు ఆ కళావతి మీద ప్రేమ లేదు, అలాంటప్పుడు వాళ్ళ బావొస్తే నాకేంటి అని ఇంకా బయటికి అంటున్నా లోపల మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్. అప్పుడే కార్ సౌండ్ వస్తుంది. ఇంకా రాజ్ వెంటనే అదిగో కార్ సౌండ్ వచ్చింది, వచ్చినట్టున్నారు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా ఒక కిటికీ టైప్ దాంట్లో ఉండి చూస్తూ ఉంటాడనమాట. ఇంకా కార్ వచ్చి ఆగుతుంది. కావ్య కార్ నుంచి కిందకి దిగుతుంది. హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. బావా రా అని అంటుంది. ఇంకా అలా కార్ నుండి ఒక న్యూ క్యారెక్టర్ అయితే బయటికి వస్తారు. అతన్ని చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కన ఉన్న శ్వేత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ న్యూ క్యారెక్టర్ ఎవరో కాదు, అర్జున్ అంబటి అన్నమాట. అర్జున్ అంబటి తెలుసు కదా. ఇంకా అతను అలా ఇంకా ఆఫీస్ లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. రాజ్ అతన్ని చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. పక్కనే ఉన్న శ్వేత మాత్రం రాజ్ వైపు చూస్తూ, రాజ్ నువ్వు పైకి కావ్య అంటే ఇష్టం లేదు, తనతో విడిపోవాలనుకుంటున్నారు అని చెప్తున్నావు, కానీ మనసులో నీకు కావ్య అంటే చాలా ప్రేమ ఉంది, అందుకే తను వేరే వాళ్ళతో క్లోజ్గా ఉంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని మనసులో అనుకుంటుంది శ్వేత. ఇంకా అలా ఆ న్యూ క్యారెక్టర్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా కావ్య కూడా అతని పక్కనే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా అతను డైరెక్ట్గా రాజ్ దగ్గరికే వస్తాడనమాట. కావ్య తను అని అడుగుతారు. బావా తనే నా శ్రీవారు రాజ్ అని అంటుంది. ఓ అవునా, హలో అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇంకా రాజ్ మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతకీ మీ పేరేంటి అని అడుగుతాడు రాజ్. నా పేరు అర్జున్, అర్జున్ అంబటి. ఇంతకీ మీరు మా కావ్యని బాగా చూసుకుంటున్నారా అని అడుగుతాడు. వాట్ ఆ డౌట్ మీకెందుకు వచ్చింది, అయినా ఫస్ట్ మీట్ అయినప్పుడు అలాంటి ప్రశ్నలు ఎవడు అడగరు అని అంటాడు రాజ్. లేదు లేదు, నా మరదలంటే నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుండి తన్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సడన్గా మీ ఇద్దరి పెళ్లి జరిగిపోయింది, తన్ని సంతోషంగా చూసుకుంటున్నారా లేదా అని డౌట్ వచ్చే మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదైనా సాగతీయడం నాకు ఇష్టం లేదు, డైరెక్ట్ పాయింట్లోకే వెళ్ళిపోతాను అని అంటాడు అర్జున్. అవునవును నీ గురించి నాకు తెలుసు అని అంటుంది కావ్య. తను చెప్పింది నాతో, నీతో కాదు. రండి క్యాబిన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని రాజ్ ఇంకా తన క్యాబిన్లోకి తీసుకువెళ్తారు. ఇంకా అర్జున్ అయితే అలా ఇంకా రాజ్ జెలస్ని గమనిస్తూ ఉంటారు. శ్వేత కూడా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అప్పు హ్యాపీగా ఇంటికి వస్తుంది. నాన్న, అమ్మ, పెద్దమ్మ త్వరగా రండి అని అంటుంది. అప్పు ఏమైందే, చాలా రోజుల తర్వాత నీ మొహంలో సంతోషం కనబడుతుంది, ఏమైంది అని అడుగుతారు అప్పు వాళ్ళ పెద్దమ్మ. పెద్దమ్మ నాకు అప్లికేషన్ సెలెక్ట్ అయ్యాను, అప్లికేషన్లో పోలీస్ ట్రైనింగ్ కోసం అప్లికేషన్ పెట్టాను కదా, అది సెలెక్ట్ అయింది. సో దాన్ని అప్రూవ్ చేశారు. కొన్ని రోజుల్లో పోలీస్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అని అంటుంది అప్పు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కనకం, కృష్ణమూర్తి. కనకం మాత్రం, అప్పు ఎందుకే ఇదంతా, పోలీస్ అంటే మాటలు కాదు, చాలా కష్టపడాలి, వాళ్ళు చాలా చేపిస్తూ ఉంటారు, పైకి ఎక్కాలి, కిందికి దూకాలి, చాలా కష్టం ఉంటుంది, అవన్నీ నువ్వు తట్టుకోగలవా? నా మాట వినవే, ఇప్పటికైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని అంటుంది కనకం. అమ్మా నువ్వు చెప్పిన సోదే చెప్పొద్దు, నీకెన్నిసార్లు చెప్పాలి నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని? ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాను, మా ఫ్రెండ్స్ కూడా పార్టీ అడుగుతున్నారు, వాళ్ళకి పార్టీ ఇవ్వాలి, ఇప్పుడు నువ్వు నా మూడ్ని చెడగొట్టద్దు. నాన్న నువ్వు చెప్పు, అమ్మకేమీ తెలీదు, నేను పోలీస్ ట్రైనింగ్లో సెలెక్ట్ అయ్యానంటే అది ఎంత పెద్ద విషయం అని అంటుంది అప్పు. అవునమ్మా, చాలా పెద్ద విషయం. ఆ దేవుడు నిన్న కళ్యాణ్ మాయలో నుండి, ఆ కళ్యాణ్ బాధలో నుండి బయటికి తీసుకురావడానికే ఈ దారి చూపించినట్టున్నాడు. నీకు నచ్చింది చేయమ్మా, హ్యాపీగా ఉండు అని అంటారు కృష్ణమూర్తి. ఇంకా అప్పు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటండి మీరు కూడా అని అంటుంది కనకం. కనకం, ఎందుకు ఎందుకు దాన్ని ఇబ్బంది పెడతావు? అయినా ఇద్దరి కూతుర్లకి పెళ్లి చేశాం, ఇప్పుడు నువ్వు కళ్యాణ్ బాధ నుండి తన్ని బయటికి తీసుకురావడానికి పెళ్లి చేయాలనుకుంటున్నావు, కానీ అది ఆ బయటకి ఎప్పుడో వచ్చేసింది. ఆ బాధని పక్కకి నెట్టి పోలీస్ అవ్వాలి అనుకుంటుంది, నా కూతురు పోలీస్ అవ్వాలనుకుంటుంది, ఇంకా తన విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా రాజ్ క్యాబిన్లోకి న్యూ క్యారెక్టర్ అర్జున్ వస్తాడనమాట. ఇంకా కావ్య వాళ్ళ బావ వచ్చి కూర్చుంటాడు. చెప్పండి ఏం తీసుకుంటారు అని అడుగుతాడు రాజ్. కాస్త ఫ్రీడమ్ తీసుకుంటాను అని అంటాడు. వాట్ అని అంటాడు రాజ్. అవును, మీరు మా కావ్యని సరిగ్గా పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఒకేలా ఉండాలని ఎప్పుడు తనపై రెస్ట్రిక్షన్స్ పెడుతున్నట్టు అనిపిస్తుంది అని అంటాడు కావ్య వాళ్ళ బావా. నా మనసులో మాటని ఎంత చక్కగా అర్థం చేసుకున్నావు బావా అని అంటుంది కావ్య. అంత ఎమోషనల్ అవ్వక్కర్లేదు, అయినా ఇవన్నీ మీకెలా తెలుసు అని అడుగుతాడు రాజ్. నాకు అన్నీ తెలుసు బ్రదర్, కానీ నీకు మాత్రం ఒక విషయం తెలియాలి అని నేను అనుకుంటున్నాను. ఇకపై కావ్యకి ఎవరూ లేరని, కావ్య ఎవరితో తన బాధని చెప్పుకోలేదని, కావ్య నువ్వు ఎలా చెప్తే అలా ఉండి నీకు తల వంచుకొని కూర్చుంటుందని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది ఎప్పటికీ జరగదు. ఇప్పుడు ఈ అర్జున్ కావ్యకి తోడుగా వచ్చాడు. ఇక నా మరదల్ని నువ్వు ఎలాంటి బాధ పెట్టలేవు. నీకు చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. సరే, ఇప్పుడే వచ్చాను కదా, కాస్త రిలాక్స్ అవుతాను, తర్వాత చేయాల్సిన పనులు చేస్తాను, తేల్చాల్సిన లెక్కలు తేలుస్తాను. కావ్య నేను వెళ్ళొస్తాను అని అంటారు. ఏంటో బావా, నువ్వు నా కళ్ళ ముందుంటే రోజు కూడా తెలియటం లేదు అని అంటుంది కావ్య. ఇప్పుడే వచ్చాగా, రోజు కలుద్దాం, రోజు మాట్లాడుకుందాం, సరేనా, బాయ్ అని ఇంకా అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రాజ్ మాత్రం ఇంకా జెలస్గా ఫీల్ అవుతాడు. ఏమండి నేను కూడా వెళ్ళొస్తాను అని అంటుంది కావ్య. ఏయ్ నువ్వెక్కడికి అని అడుగుతారు. అదేంటి మా బావ వస్తాడనే కంగారులో నేను ఇంట్లో పనులేమీ చేయకుండా వచ్చాను, నేను రెండు సమానంగా చూసుకుంటాను, మీలా కాదు అని కావ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఛ ఏంటిలా జరుగుతుంది అని రాజ్ చాలా ఇంకా జెలస్గా ఫీల్ అవుతాడు. శ్వేత రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఏమైందంటావేంటి శ్వేత, కళ్ళ ముందు కనబడుతుంది కదా. అయినా కళావతి ఇలాంటిదని నేను అస్సలు అనుకోలేదు. ఏం చేస్తుంది తను, అయినా వాడెవడు, వాడు మా ఆఫీస్కి రావడం ఏంటి అని అంటాడు రాజ్. ఏంటి రాజ్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? నువ్వు కావ్య నుండి విడిపోవాలని కదా అనుకుంటున్నావు. అలాంటప్పుడు తను ఎవరితో ఉంటే నీకేంటి, ఎవరిని తీసుకొస్తే నీకేంటి అని అంటుంది శ్వేత. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాజ్, నేను అడుగుతున్న దాంట్లో తప్పేమైనా ఉందా? తనకి కోపం రావాలని, తను నీ నుండి విడిపోవాలని నువ్వు నన్ను అడ్డం పెట్టుకున్నావు, నాతో క్లోజ్గా ఉన్నట్టు తన ముందు నటిస్తున్నావు. ఇప్పుడు తను అది నిజమని నమ్మింది. నువ్వు ఎలాగో తన ప్రేమని అర్థం చేసుకోవట్లేదు కాబట్టి వేరే వాళ్ళలో అయినా తన ప్రేమని వెతుక్కోవాలనుకుంటుందేమో, అందుకే తను ఇలా చేస్తుంది. నువ్వు ఎందుకింత ఫీల్ అవుతున్నావు అని అడుగుతుంది శ్వేత. ఇంకా రాజ్ అయితే ఆలోచనలో పడతాడు. రాజ్, ఒకసారి మనసుతో ఆలోచించు, నీకు కావ్యపై ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో నీకే అర్థమవుతుంది అని చెప్పి శ్వేత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తుంది. నీతో మాట్లాడాలి అని అంటుంది. చెప్పండి చిన్నత్తయ్య అని అడుగుతుంది కావ్య. మా కళ్యాణ్ క్రెడిట్ కార్డులు నీ దగ్గరే ఉన్నాయంట అని అంటుంది ధాన్యలక్ష్మి. అవునా, నేను అవి చూసుకోలేదు, బహుశా ఆ లాకర్లో ఉండి ఉంటాయి, ఇప్పుడే తీసుకువస్తాను అని వెళ్తుంది కావ్య. ఆగు, నేను మాట్లాడడం ఇంకా పూర్తవ్వలేదు. మా కళ్యాణ్ అనామిక ఆర్థిక స్వేచ్ఛని కోరుకుంటున్నారు. ఆ క్రెడిట్ కార్డులు మళ్ళీ నీకు కళ్యాణ్ తిరిగి ఇవ్వడు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు ఇవ్వమని ఎవరడిగారు చిన్నత్తయ్య? ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఎలాంటి సమస్య లేదు అని అంటుంది కావ్య. ఇంకా పైకి వెళ్ళి లాకర్లో ఉన్న క్రెడిట్ కార్డ్స్ని తీసుకువస్తుందన్నమాట కావ్య. ఇంకా అందరూ హాల్లో ఉంటారు. కావ్య కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్, కవిగారు తీసుకోండి, ఈ క్రెడిట్ కార్డ్స్ తీసుకోండి, మీరు మళ్ళీ నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, సరేనా అని అంటుంది కావ్య. ఇవి మావారివే కదా, ఏదో మీ డబ్బులు ఇచ్చినట్టు అలా చెప్తున్నారేంటక్కా అని అంటుంది అనామిక. ఇంకా ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. తను ఆ ఉద్దేశంతో అనలేదు అని అంటాడు కళ్యాణ్. ఏ ఉద్దేశంతో అన్నా నేను కూడా కొన్ని మాట్లాడాలి అనుకుంటున్నాను. ఈ ఇంట్లో ఎవరికి ఎంత అవసరాలుంటాయో అన్ని అవసరాలు ఉంటాయి. అన్నింటికీ కావ్యనే వచ్చి చేచాచి అడుక్కోవాల్సిన పరిస్థితి మనకేంటి అని అంటుంది అనామిక. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
అలా ఎందుకు అనుకుంటున్నావు అనామిక? ఇప్పుడు నేను ఏం చేశానని అని అంటుంది కావ్య. నువ్వేమి చెయ్యవు కావ్య, పొద్దున్న లేస్తావు, రెడీ అవుతావు, ఆఫీస్కి వెళ్ళిపోతావు, మళ్ళీ తిరిగి సాయంత్రం వస్తావు. ఈలోపు ఎవరికైనా ఖర్చులు కావాలంటే నీకు ఫోన్ చేయాలా, లేకపోతే ఎవరిని అడగాలి? అయినా ఇలాంటి పద్ధతి ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు. పెద్ద కోడలికే చేతికి తాళాలు ఇవ్వడం ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని అంటుంది అనామిక. ఇంక అనామిక వైపు అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి, చూడు అనామిక, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలను. పెద్ద కోడలు అంటే ఇంటికి మాత్రమే కాదు, బాధ్యతల్లో కూడా పెద్దరికాన్ని తీసుకోవాలి. ఆ బాధ్యత ఇప్పుడు కావ్యపైనే ఉంది. ఈ ఇంటికి కోడలిగా నేను అడుగు పెట్టాను, పెద్ద కోడలి బాధ్యతలు తీసుకున్నాను. నా తర్వాత నా కొడుకుకి భార్య అయిన కావ్యే ఈ పెద్ద కోడలు బాధ్యతల్ని తీసుకుంటుంది. ఇందులో నీకు వచ్చిన సమస్య ఏంటి అని అడుగుతుంది అపర్ణ. అంటే ఏంటి పెద్దత్తయ్య గారు మీరు చెప్పేది? తరతరాలుగా వస్తుంది కాబట్టి ఈ ఇంటి పెద్ద కోడలికి మాత్రమే అధికారాన్ని అప్పచెప్తామంటున్నారా? మరి ఈ ఇంటి చిన్న కోడళ్ళు ఏమైపోవాలి? ఎప్పటికీ బానిసల్లా, ఈ ఇంట్లో ఒక పని మనుషుల్లా, పేరుకే కోడళ్ళలా చలామణి అవ్వమంటారా అని అడుగుతుంది అనామిక. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇంకా ధాన్యలక్ష్మి, అవును తను చెప్పేది నిజమే కదా, కోడళ్ళంటే అందరినీ సమానంగా చూడాలి. పెద్ద కోడలికి బాధ్యత ఇచ్చి మమ్మల్ని మాత్రం పని వాళ్ళలా ఎందుకు చూడాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి, చూడమ్మా అనామిక, నువ్వు ఇలాంటి ప్రశ్న ఎందుకు లేవనెత్తుతున్నావో నాకు అర్థం కావటం లేదు. తరతరాలుగా మనకి వస్తున్న సాంప్రదాయం అదే. పెద్ద కోడలు బాధ్యతల్ని చూసుకోవాలి, చిన్న కోడలు తనకి సహాయంగా ఉండాలి. ఇప్పుడు ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూసినట్లు కాదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, ఇప్పుడు మనం పాత కాలం సమాజంలో లేము, పురాతన సమాజంలో లేము. ఇప్పుడు అన్నీ మారుతున్నాయి, కాలం కూడా మారుతుంది. మీరు ఇలా మాట్లాడడం నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని అంటుంది అనామిక. అయితే ఇప్పుడు ఏం చేయమంటున్నావు నువ్వు అని అడుగుతుంది అపర్ణ. అన్నిట్లో మాకు సగం సగం వాటా కావాలి. ఎలా అయితే కావ్యని పెద్ద కోడలిగా మీరు హుందాగా చూస్తున్నారో, చిన్న కోడలిగా నాకు కూడా అంతే మర్యాద కావాలి. ఎలా అయితే మీరు కావ్యకి ఈ ఇంటి బాధ్యతల్ని అప్పచెప్పారో నాకు కూడా ఈ ఇంటి బాధ్యతలని అప్పచెప్పాలి. కావ్య దగ్గర ఎలా మీరు డబ్బులు ఉంచుతున్నారో నా దగ్గర కూడా మీరు అలాగే డబ్బులు ఉంచాలి. నాకు కూడా ఈ ఆస్తిలో, ఈ వాటాలో, ఈ కోడలి పొజిషన్లో సగం షేర్ కావాలి అని అడుగుతుంది ఇంకా అనామిక. అయినా నాకేం తక్కువని తనకేం ఎక్కువని మీరు అన్ని బాధ్యతలు తనకే అప్పచెప్తున్నారు అని అంటుంది అనామిక. ఇంకా ఇందిరాదేవి మాట్లాడాలి అనుకునే లోపే, చూడండి, తనపై నేను చదువుకున్నాను, తనకంటే నేను అన్నీ తెలిసిన దాన్ని, తనకంటే నేను ఉన్న కుటుంబాన్ని నుండి వచ్చిన దాన్ని, అలాంటిది తనకి నాకు ఎందుకు మీరు సమానంగా చూడటం లేదు అని అడుగుతుంది అనామిక. చూడట్లేదు అని ఒక గొంతు వినపడుతుంది. ఇంకా అందరూ అటుగా చూసేసరికి అక్కడ రాజుంటాడు. రాజు ఇంకా ఇంటికి వస్తాడు. తనకి నీకు సమానంగా ఎందుకు చూడట్లేదో తెలుసా అనామిక?
తనకి నీకు ఉన్న భేదం ఏంటో చెప్పనా? ఇదే ఇదే నువ్వు ఇంటికి వచ్చి నెల రోజులు కూడా కాలేదు, కానీ కోడలిగా నీ హక్కుల గురించి, కోడలిగా నీకు ఉండాల్సిన స్థానం గురించి నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ నిలదీస్తున్నావు. కానీ కళావతి ఒక్కసారి, ఒక్కటంటే ఒక్కసారి కూడా అలా చేయలేదు. నువ్వు ఈ ఇంటికి మహారాణిలా అడుగుపెట్టావు, నిన్ను కోడలిగా అందరూ స్వీకరించారు. కానీ కళావతి ఎలాంటి పరిస్థితుల్లో అడుగుపెట్టిందో నీకు తెలుసా? తెలుసా? తెలీదు. తనని పెళ్లి చేసుకోవడం ఈ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు. కానీ ఈ ఇంటికి కోడలిగా అడుగుపెట్టిన తర్వాత ఒక్కొక్కరి మనసులు గెలుచుకోవడం ప్రయత్నించింది, గెలుచుకుంది కళావతి. ఇంట్లో పనులన్నీ చేస్తూ, కంపెనీకి నాకు సహాయం చేస్తూ, ఇటువైపు డిజైనర్గా, ఇటువైపు ఇంట్లో పనులు చేస్తున్న ఇల్లాలిగా అన్నిట్లో తనే the best అని ప్రూవ్ చేసుకుంది కళావతి. కానీ ఎప్పుడు తను ఇంట్లో వాళ్ళు ప్రేమ కావాలని, తనకి రాజ్యం కావాలని, తనకి ఒక కోడలి అధికారం కావాలని, హక్కు కావాలని, తనకి డబ్బు కావాలని ఇప్పటి వరకు నన్నే కాదు ఈ ఇంట్లో ఎవరిని అడగలేదు. అక్కడే కావ్య గొప్పతనం ఏంటో, కావ్య వ్యక్తిత్వం ఏంటో అర్థమవుతుంది అని అంటాడు రాజ్. ఇంకా రాజ్ తన్ని అలా సపోర్ట్ చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. చూడు అనామిక, ఇప్పుడు నిన్నేమి తక్కువ చేసి మాట్లాడటం లేదు, కానీ నా భార్య గురించి నువ్వు చులకనగా మాట్లాడుతున్నావు. నా భార్యకి చదువు లేదు అంటున్నావు, నా భార్య ఉన్న కుటుంబం నుండి రాలేదు అంటున్నావు. కానీ వాటన్నింటికంటే తనకి విలువైన ఆస్తి ఒకటి ఉంది, అదే ఆత్మాభిమానం, ఇతరులకి మంచి చేయాలనే ఉద్దేశం. అదుంటే ఇక్కడే కాదు పూరి గుడిసెలో ఉన్న నిన్ను అందరూ మర్యాదిస్తారు, అందరూ నువ్వు చెప్పింది నమ్ముతారు, వింటారు. అంతేకాని ఇలా అడిగితే హక్కులను ఇవ్వరు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా రాజ్ మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కావ్య మాత్రం అలా ఇంకా చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది రాజ్ వైపు. ఇంకా ఇంద్రాదేవి, నా పెద్ద మనవడు చెప్పాల్సింది చెప్పాడు, ఇంకా నీకేమైనా అనుమానాలు ఉన్నాయా అనామిక అని అడుగుతారు. చ అని అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కావ్య ప్రేమగా రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.